అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 3 టికెట్లలో 2 టికెట్లు, ఒకటి వరంగల్ కొండ సురేఖ గారు గెలిచినారు, మరియు సిద్దిపేట జిల్లాలో మున్నూరు కాపులకు ఇచ్చినారు, కానీ వారు అక్కడ ఓడిపోవడం జరిగింది. మరి ఇక్కడ వేములవాడలో శాసనసభ్యులుగా ఆది శ్రీనివాస్ గారు మంచి మెజార్టీతో గెలుపొందినారు. వారు నాలుగు సార్లు కూడా పర్యాయాలు కష్టపడి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారికి ఒక ప్రభుత్వ వీపుగా ఇచ్చినారు. మరి ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపులందరూ సుమారు 40 లక్షల మంది మున్నూరు కాపులు కోరుకునేది. మరి మాకు ఈరోజు రాష్ట్ర మంత్రివర్గంలో మున్నూరు కాపులకు స్థానం అనేది లేదనేది మేము చాలా రోజుల నుంచి కూడా మీటింగ్లలో కానీ అన్నిట్లలో కూడా అడగడం జరుగుతుంది. మరి ఈరోజు రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణలో ఆది శ్రీనివాస్ గారికి మంచి పోర్ట్ఫోలియో మంత్రివర్గ స్థానంలో మున్నూరు కాపులకు అవకాశం ఇవ్వాలని ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ ఏకగ్రీవ తీర్మానం కోసము చేయడం జరిగింది. మరి ఎందుకంటే వారు 4 పర్యాలు కష్టపడుతున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. మరి వారికి నిజంగా మంత్రివర్గంలో మా మున్నూరు కాపుల తరఫున ఇచ్చినట్టయితే మున్నూరు కాపులకు కూడా కొంత.